హాయ్ అమ్మా నాన్నలు, మొన్న మా అత్తగారింట్లో ఒక కార్యక్రమానికి సంబంధించిన వంటల ప్రిపరేషన్ ముందు రోజు రాత్రి జరుగుతోంది. ఏం జరుగుతుందో చూద్దామని వెళ్ళిన వాయుకి అన్నేసి కూరగాయలు, చాకులు చూడగానే ఏదో పార్కుకు వెళ్ళినంత ఉత్సాహం కలిగింది వాడికి. ముందుగా అక్కడ ఒక ఆమె కరివేపాకు దూస్తుంటే అక్కడికి చేరి బోలెడన్ని కరివేపాకు రెమ్మలు సుమారు పావుగంట పాటు దూశాడు. మొదట్లో గడ్డి పీకినట్టు గుప్పెడితో ఆకుల్ని పట్టుకుని గుంజాడు. కానీ చివరికి వచ్చేసరికి పక్క వాళ్ళని చూస్తూ చక్కగా వేళ్లతో ఒకేసారి 3-4 రెమ్మలు దూయగలిగాడు. అదే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా. ఓ ఓకే ఓకే, మ్యానే కాదు ఉమెన్ కూడా. కొటేషన్ అలా ఉంది, నా తప్పేం లేదు సుమా. ఇక తర్వాత మరొకరు క్యారెట్లు పీల్ చేస్తుంటే ఒక చిన్న చెక్కబద్ద, ఒక చాకు తెచ్చుకుని సుమారు 20 నిమిషాల పాటు వాటి తల తోక జాగ్రత్తగా కట్ చేశాడు. అప్పుడు అర్థమైంది పిల్లల ఎదుగుదలకు ఉన్న ఒక అడ్డంకి. Too many instructions by too many people. వాడు కట్ చేస్తున్నంతసేపు ఎవరో ఒకరు కత్తిని ఇలా పట్టుకో, అలా పట్టుకో, క్యారెట్ ఇలా పట్టుకో, పావు అంగుళం కన్నా ఎక్కువ కట్ చేయొద్దు, అదిగో ఎక్కువ కట్ అవుతుంది, ఇలా నిమిష నిమిషానికి ఏదో ఒక ఇన్స్ట్రక్షన్ వస్తూనే ఉంది. అదే మనమైతే నీ పన్ను నువ్వు చేసుకోరా నాయన, నా వల్ల కాదని చెప్పి లేచి వెళ్ళిపోతాం కదా. పిల్లలు తప్పులు చేస్తారు, చెయ్యాలి, ఎందుకంటే వాటి నుండి మాత్రమే వాళ్ళు నేర్చుకుంటారు. సో అమ్మా నాన్నలు పిల్లలకి పని ఇవ్వండి, మాటి మాటికి ఇన్స్ట్రక్షన్స్ మాత్రం ఇవ్వకండి. Give them space to make mistakes.